పీడిఎస్యు ఆధ్వర్యంలో పల్లెలే మా పాఠశాలలు, ప్రజలే మా గురువులు, గ్రామాలకు తరలిరండి అంటూ పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో చేపట్టిన గ్రామాలకు తరలిరండి అనే కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి డివిజన్ గుండ్ల సోమారం గ్రామస్తులతో మాట్లాడుతున్న పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి ఎస్వి శ్రీకాంత్, విద్యార్థి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ దేశం ముందుకు పోవాలన్నా వెనుకకు పోవాలన్నా కేవలం అది శ్రమజీవుల ద్వారానే అది ముందుకు పోతుంది, వెనుకకు పోతుంది తప్పితే అంబానీ అదానీల ద్వారా ఏ మేరకు కూడా దేశం అభివృద్ధి చెందదు, దేశం ముందుకు పోదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రైతులు పండిస్తున్నటువంటి పంటకు ఈ దేశంలో రైతు గిట్టుబాటు ధరను నిర్ణయించుకునేటువంటి హక్కును కోల్పోతా ఉన్నాడు. మనం కొన్నటువంటి పారకు, మనం కొన్నటువంటి పలుగుకు, మనం కొనేటువంటి తట్టకు రేటు ఎవరు నిర్ణయిస్తాడు? అమ్మేటోడు నిర్ణయిస్తాడు కదా. మరి మనం ఆరుగాలం అనేక సమస్యలు కోర్చి మనం ఎండనక వాననక ఒక పంటను తీసి ఆ పంటను అమ్ముదామని చెప్పేసి పోతే వాళ్ళ లెక్క ప్రకారం ఎవరు నిర్ణయించాలి? ధర అనేది అమ్మేటోడు నిర్ణయించాలి కదా. మరి మన పంటకు ధర ఎవరు నిర్ణయిస్తుండు? రైతు పండించినటువంటి పంటకు, రైతు పండించినటువంటి ధాన్యానికి, రైతు పండించినటువంటి పత్తికి, రైతు పండించినటువంటి మొక్కజొన్నకు, వరికి ధరలు కొనేటోడు నిర్ణయిస్తారట. అదే మనం కొంటేనేమో వాళ్ళు కొనేటువంటి వస్తువులకు కూడా ధరలు వాళ్ళే నిర్ణయిస్తారట. అంటే మనం అమ్మేటువంటి వస్తువులకు ధరలు వాళ్ళే నిర్ణయిస్తారు, వాళ్ళ నుంచి కొంటే వాళ్ళే నిర్ణయిస్తారు. అంటే ఇది మీరు అర్థం చేసుకోవాలి. అంటే మన శ్రమ దోపిడీ, మన శ్రమ అనేది ఎట్లా దోపిడీకి, మన డబ్బు అనేది ఎట్లా దోపిడీకి గురవుతుందో అనేటువంటి విషయాన్ని ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి అక్కలు అన్నలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రభుత్వాలు ఆర్భాటంగా కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటాయి. మేము ఇన్ని కోట్లు ఇచ్చినాం, మా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇన్ని కోట్లు వెచ్చించింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మీరు కేటాయించడం కాదయ్యా, అవి మీ డబ్బులు కావు. మా కార్మికులు, మా రైతులు, మా మహిళలు కట్టేటువంటి ప్రతి పన్నులు మా డబ్బు అనేటువంటిది ప్రభుత్వాలకు జమ అవుతా ఉంది. మేము కొనేటువంటి ప్రతి వస్తువు మీద, మేము జర్నీ చేస్తున్నటువంటి, మేము ప్రయాణం చేస్తున్నటువంటి ప్రతి ప్రయాణం మీద జిఎస్టీ అనేటువంటిది ఒకటి ఈ మధ్యలో కొత్తగా వచ్చింది. జిఎస్టీలు, ట్యాక్సులు, పన్నుల రూపంలో ఈ ప్రభుత్వాలకు డబ్బు అనేది జమ అవుతుంది. మన ద్వారా మొత్తం దేశంలో ఉన్నటువంటి కోట్లాది ప్రజల ద్వారా జమ అయినటువంటి డబ్బునే వాళ్ళ మన అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఖర్చు చేస్తుంది. వాళ్ళ అయ్య జాగిరి కాదు, వాళ్ళ ఇంటి నుంచి ఆ బడ్జెట్ ను మనకు కేటాయించట్లేదు, మనం ఏదో అప్పనంగా ఆ బడ్జెట్ ను అనుభవించట్లేదు అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మూడో విషయం, మూడో విషయం, మేమందరం కూడా విద్యార్థులు కాబట్టి విద్యకు సంబంధించినటువంటి విషయాన్ని చెప్పదలుచుకున్నాం. ఇవాళ మన రాష్ట్రంలో విద్యా సంస్థల పరిస్థితి, పాఠశాలల పరిస్థితి, కళాశాలల పరిస్థితి, డిగ్రీ కాలేజీల పరిస్థితి, పీజీ కాలేజీల పరిస్థితి, హాస్టల్ల పరిస్థితి ఎట్లా ఉందో కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ వందలాది, వేలాది ప్రైవేటు పాఠశాలలు మన మండలానికి వస్తా ఉన్నాయి, మన పల్లెల్లోకి వస్తా ఉన్నాయి, మన జిల్లాకు వస్తా ఉన్నాయి. కొత్త కొత్త తోక పేర్లతోని ఒకడు టెక్నో స్కూల్ అంటాడు, ఇంకోటి ఈ టెక్నో స్కూల్ అంటాడు, ఇంకోటి మోడల్ స్కూల్ అంటాడు, ఇంకోటి ఇంటర్నేషనల్ స్కూల్ అంటాడు. అంటే జనాలు కూడా ఏ స్థాయికి వచ్చిరంటే ప్రైవేటు బళ్ళల్లో మన పిల్లల్ని చదివిపిస్తే గాని ఇక మన పోరగాళ్లకు చదువు రాదు అనేటువంటి సందర్భం, అనేటువంటి పద్ధతిలో మనమే ఇవాళ ఫిక్స్ అయ్యేటువంటి పొజిషన్కి మనం వచ్చినాం. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఎంతమంది ప్రైవేటు బళ్ళల్లో చదువుకుని వచ్చారు, ఎంతమంది కార్పొరేట్ చైతన్య నారాయణ లాంటి బళ్ళల్లో ఫీజులు చెల్లించి చదువుకున్నారో మీరు అందరూ కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. మన జిల్లా కలెక్టర్ ప్రైవేటు బళ్ళల్లో చదివిండా? గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ గారు ఏ ప్రైవేటు బళ్ళల్లో చదివిండు? ఇప్పుడు పరిపాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఏ ప్రైవేటు బళ్ళల్లో చదివిండు? మనందరం కూడా ఒకప్పుడు గవర్నమెంట్ బళ్ళల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని ఉన్నతంగా తీర్చిదిద్దబడ్డాం. ఇవాళ ఉన్నతంగా తీర్చిదిద్దినటువంటి ఆ ప్రభుత్వ పాఠశాలల మీద ఒక ముద్ర పడుతుంది. ఏంటి ఆ ముద్ర? ఏంటి ఆ ముద్ర? ప్రభుత్వ పాఠశాలలో సార్లకు చదువు చెప్పే సాత కాదు అనేటువంటి ముద్ర. ప్రభుత్వ పాఠశాలకు పంపితే మన పోరలకు చదువు వస్తలేదు అనేటువంటి ముద్ర ఇవాళ సమాజంలో పడుతూ ఉంది. ఇది శుద్ధ అబద్ధం. ఆ ముద్ర పడుతుందంటే దానిలో మన పాత్ర కూడా ఉంది అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకోసం మనం ప్రభుత్వ పాఠశాలను డెవలప్ చేసుకోలేకపోతున్నాం అనేటువంటి ఒక ప్రశ్న కూడా మనకు మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ చదువు అంటే మొత్తం అది మొత్తం టీచర్లే చెప్పాలనేటువంటి పద్ధతిలో మనం అర్థం చేసుకుంటున్నాం కదా, అది తప్పుడు పద్ధతి అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇవాళ వాళ్ళ బాధ్యత ఉంటది, వాళ్ళ బాధ్యతతో పాటు టీచర్ల బాధ్యతతో పాటు ఇంటికి వచ్చిన తర్వాత మన పిల్లల బాధ్యత మనం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంటికి వచ్చిన తర్వాత ఇవాళ మీ సార్ మీకు ఏం చెప్పిండు మీరు చెప్పండి అని చెప్పేసి మన పిల్లల్ని అడిగినప్పుడు మాత్రమే వాళ్ళకు ఒక భయం, బాధ్యత ఏర్పడుతుంది. ఆ భయాన్ని, బాధ్యతను కల్పించడంలో తల్లిదండ్రులుగా, అన్నలుగా, అక్కలుగా, చెల్లెలుగా మనం ఫెయిల్ అవుతున్నాం కనుకనే ఇవాళ మొత్తం కూడా ప్రైవేటు బళ్ళు వెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి సంవత్సరం మీరు చూడండి, బెల్లంపల్లిలో గతంలో 10 ప్రభుత్వ పాఠశాలలు ఉంటే ఈ సంవత్సరం మరో కొత్త ఐదు ప్రైవేటు పాఠశాలలు ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూ వస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి మీరందరూ కూడా ఇట్లాంటి విషయాలు అర్థం చేసుకోవాలి. కాబట్టి మేము గ్రామాలకు తరలండి అనేటువంటి కార్యక్రమం ద్వారా మీ నుండి మేము కొన్ని విషయాలు సేకరిస్తాం. ఇప్పుడు శ్రీకాంత్ ఒక పాట పాడతాడు, దాని తర్వాత